నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అనేక సామాజిక అంశాలపైన నేను స్పందించాలనుకుంటున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఒక వీడియోపై మీకు స్పందించాలనుకుంటున్నాను. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియో నిరంతరం చూడండి, పక్కనే ఇష్టపడండి, 10 మందికి పంచండి. రెడ్డి జాగృతి సంస్థ అధ్యక్షులు మాధవ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి రెడ్డి జాగృతి సంస్థ అధ్యక్షులు మాధవ రెడ్డి గారికి బహిరంగ లేఖ ఏడుకొండలు. మరి ఈరోజు బీసీ 42% రిజర్వేషన్పై న్యాయ పోరాటం చేసి ఆ బీసీల 42% రిజర్వేషన్ని వెనక్కి పోయే విధంగా పోరాటం చేసిన మాధవరెడ్డి గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మీ ధైర్య సాహసాలకు the great అండి. ఎందుకంటే మంచి పని చేసేవానికి ఎప్పుడూ సమస్యలు చుట్టుముడతాయి. నేను ఈరోజు మీరు బీసీల పైన కోపంతో చేయలేదు, ఈ రాజ్యాంగం మీద గౌరవంతో, ఈ దేశం మీద భక్తితోటి మీరు ఈ పోరాటం చేశారు. ఈ పోరాటంలో మీరు విజయం సాధించారు మాధవరెడ్డి గారు. ఇదే కాకుండా 50% రిజర్వేషన్ దాటొద్దు అని రాజ్యాంగబద్ధంగా మరి సుప్రీంకోర్టులు ఎన్నోసార్లు కేసులు కొట్టేశాయి. మీరు బీసీలకు చాలా న్యాయం చేశారు. ఒకవేళ ఎలక్షన్లే జరిగి మరి బీసీలు ఒకవేళ గెలిచిన తర్వాత వారి డబ్బంతా ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి ఉంటే పరిస్థితి ఎలక్షన్లు మొత్తము ఫెయిలు అని తీర్పు వస్తే అప్పుడు బీసీ బిడ్డల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. కనుక ముందుగానే మీరు పోరాటం చేసి ఆ పోరులో విజయం సాధించినందుకు మీకు సెల్యూట్ చేస్తూ ఉన్నాను నేను. ఈ రిజర్వేషనే కాదండి, ఇంకా చాలా నకిలీ రిజర్వేషన్ల పైన మరి ఇంకా అనేక రిజర్వేషన్లను మరి పైన కూడా పోరాటం చేసే విధంగా మీకు శక్తి రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా రెడ్డి సంఘాల నేతలు, రెడ్డి సంఘం ప్రతి ఒక్కరు కూడా రెడ్డి జాగృతి అధ్యక్షులు మాధవరెడ్డి గారికి అండగా, దండగా, సపోర్టుగా, ఆర్థిక చేయూతగా కూడా అందిస్తే వారు మరిన్ని విజయాలను సాధిస్తారండి. నాకు ఒక ఆశ ఉంది ఆయన పైన. ఈ దేశం బాగుండాలంటే మరి రెడ్డిలు కూడా, అన్ని కులాల వాళ్ళు కూడా అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీల నేతలు అనేక అంశాలపైన అవగాహన లేకుండా కులాల మధ్య చిచ్చు పెట్టి మరి లబ్ధి చెందాలని అనుకుంటున్నారు. కావున మనతో పాటు తిరిగిన మన రెడ్డి సోదరులను మనం అగౌరవపరిచే విధంగా మాట్లాడొద్దు. ఇప్పటికే నేను చూస్తూ ఉన్నా, గ్రామాలలో రెడ్డిలను కొంతమంది ఏ విధంగా సంబోధిస్తారో అడ్డగోలియా ముఖం ముందే అనేక రకాలుగా దూషిస్తూ ఉన్నారు. ఎవరికైనా మనసు ఉంటుందండి. కొన్ని కులాలను దూషిస్తేనేమో కేసులు పెడుతున్నారు, మరి కొంతమందిని దూషిస్తే కూడా కేసులు పెట్టాలనేమో అనిపిస్తుంది నాకు కూడా. కావున రెడ్డి సంఘం, రెడ్డి సోదరులంతా కూడా కలిసికట్టుగా మాధవరెడ్డి గారికి వెన్నుదన్నుగా నిలబడి ఈ దేశ భవిష్యత్తును, ఈ దేశానికి సంబంధించిన భవిష్యత్తును, ఈ దేశానికి సంబంధించిన ఆత్మగౌరవాన్ని నాశనం కాకుండా కాపాడుతారని నేను కోరుకుంటున్నాను. ఈ మధ్య కొన్ని దుష్ట శక్తులు మొన్న బ్రాహ్మణులని బ్రాహ్మణులపైన ఉద్యమం చేశారు. నిన్న ఆర్యవైశ్యులు కోమటోళ్ళు మంచోళ్ళు కానీ వాళ్ళ మీద ఉద్యమం చేశారు. నేడు రెడ్డిల మీద ఉద్యమం చేయాలని బీసీ ఉద్యమాన్ని ముందు పెట్టి దేశ వ్యతిరేక శక్తులు కూడా రెడ్డిల పైన ఉద్యమం ప్రారంభించాలని మరి తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నారేమని నాకైతే అనుమానం కలుగుతూ ఉంది. మరి మన రెడ్డిలను మనం అన్ని కులాల్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. రెడ్డిలలో కూడా చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. మంచి వానికి సపోర్ట్ చేద్దాం, చెడ్డవారిని ఖండిద్దాం, చెడ్డవారిని తిరుగుబాటు చేద్దాం. రెడ్డిలలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రతి కులంలో మంచి చెడు అన్నీ ఉంటాయి. మరి ఇదో రకమైన దుర్మార్గపు చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. రెడ్డిలను అనవసరంగా అనేక విధాలుగా అగౌరవపరిచే విధంగా మాట్లాడదని నేను బీసీ నేతలను కోరుకుంటున్నాను. ప్రతిరోజు మనము వాళ్ళతో కలిసి జీవనం చేస్తూ ఉన్నాము. ఎవడో ఏదో అన్నాడని మనము వాళ్ళను అడ్డగోలిగా దూషించడం కూడా సబబు కాదు. రాజ్యాంగబద్ధంగా మరి న్యాయ పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకోవడంలో తప్పు లేదు. కానీ మన హక్కులు సాధించుకోవాలని తపనతోటి మరి మిగతా వాళ్ళని దూషించడము ఎంతవరకు సబబని నేను మరి బీసీ సంఘాల నేతలను, బీసీలను నేను అడుగుతూ ఉన్నాను. కావున రెడ్డి జాగృతి సంఘం అధ్యక్షుడు మాధవరెడ్డి గారికి మరింత శక్తి రావాలని ఆ అఖిలాండేశ్వరి, అన్నపూర్ణేశ్వరి, ఆదిపరాశక్తిని కోరుకుంటున్నాను. బీసీ రిజర్వేషనే కాదు, ఈ దేశానికి వ్యతిరేకంగా ఏ రిజర్వేషన్ వచ్చినా వాటిపైన న్యాయ పోరాటం చేసి విజయం సాధించాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ మధ్య చూస్తూ ఉన్నాను, చాలామంది బీసీ నేతలు వారి రాజకీయ లబ్ధి కోసము కులాల మధ్య చిచ్చు పెట్టి రెడ్డిలను అవమానపరిచే విధంగా దూషిస్తూ ఉన్నారు.
మరి అలాంటి మాటలు యూట్యూబ్లలో కూడా చూస్తూ ఉన్నాను. అలా అగౌరవపరిచే విధంగా మాట్లాడొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.